ఓం నమ శివాయ అందరికీ నమస్కారం హిందువులకు అత్యంత పవిత్రమైన పండుగలలో మహాశివరాత్రి ఒకటి శివరాత్రి రోజున శివుడిని ప్రత్యేకంగా పూజిస్తారు ఈ నెల ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన శివరాత్రి పండుగ వచ్చింది భక్తి శ్రద్ధలతో శివుడిని పూజిస్తే మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం కలిసి వస్తుంది అయితే ఈ మహాశివరాత్రి పండుగ నాడు కొన్ని పవిత్రమైన పుష్పాలతో శివుడిని పూజిస్తే మీ దిశ మారిపోతుంది శివానుగ్రహంతో మీరు కుబేరులు అవ్వాల్సిందే ఈ మహాశివరాత్రి రోజున శివుడిని ఎలాంటి పూలతో పూజించాలి అలాగే ఎలాంటి పుష్పాలను శివుడికి సమర్పించకూడదు శివరాత్రి పూజా విధానం ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ముందుగా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఈ మహాశివరాత్రి పండుగ నాడు మందార పూలతో శివుడిని పూజిస్తే ఊహించలేనంత ఐశ్వర్యం లభిస్తుంది జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు సంతోషకరమైన జీవితానికి పొందుతారు జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ తొలగిపోతాయి జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే బంగారాన్ని దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది కాబట్టి ధనం కావాలనుకునేవారు శివుడిని జిల్లేడు పూలతో పూజించాలి అలాగే గన్నేరు పువ్వులతో శివుడిని పూజిస్తే వెయ్యి గోవులను దానం చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది ఒక్క గన్నేరు పువ్వుతో శివుడిని పూజిస్తే వెయ్యి జిల్లేడు పూలతో శివుడిని పూజించినంత ఫలితం దక్కుతుంది అలాగే ఒక్క తామర పువ్వుతో శివుడిని పూజిస్తే వెయ్యి బిల్వ దళాలతో పూజించినంత పుణ్యం దక్కుతుంది శివుడికి అత్యంత ప్రీతికరమైన పూలలో ఉమ్మెంత పువ్వు ఒకటి ఉమ్మెంత పూలతో శివుడిని పూజిస్తే మీకు ఎన్ని కష్టాలున్నా సరే ఆ కష్టాల నుండి త్వరగా విముక్తి కలుగుతుంది అలాగే వైవాహిక జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక నెల రోజుల్లోనే తీరాలంటే ఉమ్మెత్త పూలతో శివుడిని పూజిస్తే మీ కోరిక తప్పకుండా నెల రోజుల్లోనే తీరిపోతుంది ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న వారు మహాశివరాత్రి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు విరజాజి పూలతో శివుడిని పూజిస్తే ఆర్థిక కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి డబ్బు వ్యవహారాల్లో సానుకూల ఫలితాలు ఉంటాయి అలాగే మల్లెపూలతో పూలతో శివుడిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి అలాగే వాహనం కొనుగోలు చేయాలన్నా మల్లెపూలతో శివుడిని పూజిస్తే వాహన యోగం కలిసి వస్తుంది మల్లెపూలతో శివుడిని పూజిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు గులాబీ పూలతో శివుడిని పూజిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది దాంపత్య జీవితం కూడా సంతోషంగా ఉంటుంది అలాగే సన్నజాజులతో శివుడిని పూజిస్తే వివాహయోగం యోగం సిద్ధిస్తుంది వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది నందివర్తనం పూలతో శివుడిని పూజిస్తే జీవితాంతం భోగభాగ్యాలను అనుభవిస్తారు శంకు పుష్పాలు అలాగే తామర పుష్ పువ్వులతో శివుడిని పూజిస్తే సర్వ పాపాలన్నీ తొలగిపోతాయి అలాగే పారిజాత పుష్పాలతో శివుడిని పూజిస్తే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది శివరాత్రి రోజున శివుడిని పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు శివరాత్రి రోజున పూజలు చేసేవారు ఉదయాన్నే తలస్నానం చేసి తెలుపు రంగు వస్త్రాలు కానీ ఆకుపచ్చ రంగు వస్త్రాలను కానీ ధరించండి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయాలి ముఖ్యంగా ఈ మహాశివరాత్రి పర్వదినాన నారికేల దీపం వెలిగిస్తే చాలా మంచిది మీ పూజ గదిలో శివలింగం ఉంటే గంగాజలంతో కానీ ఆవుపాలతో కానీ శివుడిని అభిషేకించండి ఇంట్లో శివలింగం లేని వారు మట్టితో ఒక చిన్న లింగాన్ని తయారు చేసి పూజ గదిలో ప్రతిష్ఠించి శివుని స్వరూపంగా భావిస్తూ మట్టి శివలింగానికి అభిషేకాలు చేసుకోవచ్చు ముఖ్యంగా ఈ మహాశివరాత్రి పండుగ రోజున విభూతిని ధరిస్తే చాలా మంచిది ఈ రోజున ఎవరైతే విభూతి ధరిస్తారో అలాంటి వారికి జన్మ జన్మల దరిద్రం తొలగిపోతుంది విభూతి అందుబాటులో లేని వారు గంధము బొట్టు పెట్టుకోవచ్చు ముఖ్యంగా ఈ శివరాత్రి నాడు మీ పూజ గది ముందు కూర్చుని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి లేదా ఇరవై సార్లు జపించండి ఈ మంత్రాన్ని జపించిన తర్వాత శివునికి హారతి ఇచ్చి మీ మనసులో ఉన్న మీ కోరికలను శివునికి చెప్పి గంటను మోగించండి ఈ విధంగా శివుడిని పూజిస్తే జీవితంలో ఏ కష్టాలు లేకుండా సిరి సంపదలతో జీవిస్తారని శివపురాణం చెప్ చెబుతోంది శివరాత్రి రోజున ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళాలి ఒకనొక రోజు పార్వతీదేవి పరమశివుని దగ్గరకు వెళ్ళి శివరాత్రి మహత్యం గురించి అడుగుతుంది అప్పుడు ఆ పరమేశ్వరుడు ఇలా చెప్తాడు శివరాత్రి ఉత్సవం అంటే నాకు ఎంతో ఇష్టమని శివరాత్రి రోజున ఏది చేసినా చేయకపోయినా భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉన్నా సరే నేనెంతో సంతోషిస్తానని దీనిని మించిన వ్రతం మరొకటి లేదని ఆ పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్తాడు కాబట్టి శివుడు చెప్పిన విధంగానే ఈ మహాశివరాత్రి పండుగ నాడు నియమ నిష్టలతో ఉపవాసం ఉంటే శివుని ఆశీర్వాదాలు ఖచ్చితంగా పొందవచ్చు శమీ పుష్పాలతో శివుడిని పూజిస్తే శివుని ఆశీర్వాదం సులభంగా పొందవచ్చు ఆర్థిక సమస్యలు అలాగే అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం పొందవచ్చు దైవానుగ్రహం సులభంగా పొందాలనుకునేవారు షమీ పుష్పాలతో శివుడిని పూజించండి అలాగే బిల్వ పత్రాలతో శివుడిని పూజిస్తే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది శివలింగం పైన బిల్వ దళాలు పెట్టి శివుడికి అభిషేకం చేస్తే విపరీతమైన ధనలాభం కలిసిస్తుంది ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది సంపంగి పుష్పాలు అలాగే బంతి పూలతో శివుడిని పూజించకూడదు అలాగే తులసి దళాలతో శివుడిని పూజించకూడదు అలాగే పంచామృతాలతో శివలింగానికి అభిషేకం చేస్తే శివానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది అలాగే శివలింగానికి ఆవు పాలతో అభిషేకం చేయాలి ఈ విధంగా మహాశివరాత్రి రోజున వివిధ పుష్పాలతో శివుడిని పూజిస్తే అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది అలాగే శివుడికి కుంకుమ ఎట్టి పరిస్థితుల్లోనూ సమర్పించకూడదు కుంకుమ శివరాత్రి రోజే కాకుండా మామూలు రోజులలో కూడా శివునికి కుంకుమను అలాగే శివరాత్రి రోజున తప్పకుండా శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శనం చేసుకోవాలి శివాలయంలోకి అడుగుపెట్టగానే శివునికి ఎదురుగా నంది విగ్రహం ఉంటుంది కాబట్టి మహాశివరాత్రి నాడు నంది చెవిలో మీ కోరికలను చెప్పుకుంటే ఆ కోరికలన్నీ పరమేశ్వరుని చెంతకు చేరుతాయి కోరిన కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి శివరాత్రి రోజున జమ్మి చెట్టును ముట్టుకుంటే జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది ఈ విధంగా మహాశివరాత్రి రోజున వివిధ పుష్పాలతో శివుడిని పూజిస్తే అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్య ఫలితం తక్కుతుంది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి